Welcome to Siti Luxettipet dailynews. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆకుల శ్రీనివాస్ పేర్కొన్నారు. శుక్రవారం మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సూచనల మేరకు లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి వచ్చే రోగులు మాస్క్ ధరించి రావాలని సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులు వ్యాధులు ప్రబలకుండా మాస్కులు తప్పనిసరి ధరించాలని కోరారు. ప్రతి ఇంటి పరిసరాల వద్ద చెత్త, నీటి నిల్వలు లేకుండా జాగ్రత్త పడాలని కోరారు. లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయని, ఆపరేషన్ థియేటర్, గైనకాలజిస్ట్ అందుబాటులో అందరూ డాక్టర్లు ఉన్నారని, ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. రోగులకు అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
ఇగో అమ్మ, మాస్క్ మాస్క్ పెట్టుకోండి. ఇది ఇవ్వరు ఒకటి.
జ్వరం, జలుబు ఉంటే మాస్క్ పెట్టుకొని పెట్టుకోండి, పెట్టుకోండి, పెట్టుకోవాలి, పెట్టుకున్నాం. ఇచ్చినప్పుడు పెట్టుకోవాలి. నువ్వు కూడా పెట్టుకో. తమ్ముడు పెట్టుకో. మాస్కులు పెట్టుకొని.
నా పేరు డాక్టర్ ఆకుల శ్రీనివాస్, సూపరింటెండెంట్, లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రి. ఈరోజు ఉదయం మన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ గారు ఆ, మ- మాకు కొన్ని సూచనలు చేశారు. ఏమనగా, మన లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్స్ అందరూ చెప్పులు బయట విడిచి రాగలరు. అలాగే ఈ సీజనల్ వ్యాధులు ఎక్కువ ఉన్నందున, ఫ్లూ లక్షణాలు కలిగిన జ్వరాలు వస్తున్నందున, మా హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకి ఒకరి నుండి ఇంకొకరికి కూడా వ్యాధులు సోకకుండా మాస్కులు ధరించాలని తగు సూచనలు చేశారు. మేము కూడా ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ కంపల్సరీగా మాస్క్ ధరించాలి, పరిశుభ్రంగా ఉండాలి, మన ఆసుపత్రి ప్రభుత్వ ఆసుపత్రిని పరిశుభ్రంగా ఉంచాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంటి చుట్టుపక్కల దోమలు నిల్వ ఉండకుండా ఉండాలంటే ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీరు నిల్వకుండా ఉండే విధంగా చూసుకోవాలి. వర్షాకాలం సీజన్లో ఎక్కువగా పాము కాటుకు గురైన కేసులు వస్తున్నందున పొలానికి కానీ బయటకు వెళ్ళే ప్రజలందరూ కూడా షూలు ధరించాలి. ఆ, చుట్టుపక్కల ఉన్న చెత్త లేకుండా చూసుకోవాలి. వ్యాధుల బారిన పడకుండా ఉండేలాగా చూసుకోవాలి. మన ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ప్రజల ప్రజలందరూ కూడా ఏమని ఏం గమనించాలంటే, మన దగ్గర అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. మ్, ఆపరేషన్ థియేటర్ కూడా అందుబాటులో ఉన్నది. గైనకాలజిస్ట్ ఉన్నారు. డెలివరీస్ చేస్తాం, నార్మల్ డెలివరీస్, ఆపరేషన్లు కూడా చేస్తాము. దీనిని ప్రజలందరూ గమనించగలరు.